అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో క్యాబినెట్ ఆమోదంతో ఈ నెలలో అమలయ్యే పథకాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోని లైక్ చేయలేదు, వెళ్ళిపోతున్నారు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. లైక్ చేస్తే వేరే వాళ్ళకి యూట్యూబ్ చూపిస్తుంది. దయచేసి వాట్సాప్ అట్లా షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు యూట్యూబ్ ఓపెన్ చేసి స్క్రోల్ చేస్తున్నప్పుడు నా వీడియోస్ కనబడతాయి, అప్పుడు చూసి పథకాలకు అప్లై చేసుకోవచ్చు. చూడండి, ఈరోజు 11 గంటల నుంచి 3 గంటల వరకు ఏపీ క్యాబినెట్ మీటింగ్ అయితే జరిగింది. వాళ్ళు ఏవైతే ఉంటాయో వాటి గురించి ఆమోదం అయితే తెలిపారు. మనకు అందులో పనికొచ్చేది ఏదంటే, ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఎవరైతే అప్లికేషన్స్ పెట్టుకున్నారో వాళ్ళందరికీ కూడా ఇల్లుకి సంబంధించినటువంటి, ఇళ్ళ నిర్మాణం సంబంధించినటువంటి డబ్బులు విడుదల చేస్తున్నారు. అది ఎన్ని లక్షలు అనేది చెప్పలేదు. మనకి 1,80,000 మాత్రం ఆ యొక్క ప్రధానమంత్రి ఆవాస్ యోజన నుంచి అయితే వస్తాయి. అలాగే ఇంటింటికి ఏదైతే బోరు ఉంటుందో అది కుళాయి వేస్తారో అదొకటి ఆమోదం తెలపడం జరిగింది. అయితే మరోసారి కూడా ఈ యొక్క క్యాబినెట్ మీటింగ్ అయితే ఉంటుంది. అయితే ఈ డిసెంబర్కి వచ్చేటప్పటికి మనకి ఉచిత బస్సు అనేది కంపల్సరీగా ప్రభుత్వం అయితే అమలైతే చేయబోతూ ఉంది. డిసెంబర్లోనే ఉంటుంది అన్నారు. మరి ఎప్పుడు ప్రకటన చేస్తారు? క్రిస్మసా లేకపోతే న్యూ ఇయర్కి ప్రకటన చేస్తారా అనేది అయితే తెలియాల్సి అయితే ఉంది. అయితే ఉచిత బస్సు ప్రయాణం అనేది తెలంగాణ అలాగే కర్ణాటక ప్రాంతాల్లో కూడా అమలవుతూ ఉంది. సో ఎవరైనా మహిళలు ఆధార్ కార్డు అట్టుకుని ఎక్కితే వారికి అయితే ఉచితంగా ప్రయాణం అయితే చేయనిస్తారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా మహిళలకో లేకపోతే చదువుకునే పిల్లలకో లేకపోతే ఉద్యోగస్తులకో ఎవరికో అనేది అయితే తెలియాల్సి ఉంది. మరి అది ఎప్పుడు ప్రకటిస్తారనేది ఎదురు చూస్తారు. దీంతోపాటు ఏవైతే మహిళలకు ప్రతి నెల మహా ఆడబిడ్డ నిధి 1,500 రూపాయలు అనేది మనకి ఈ నెలలోనే ఆమోదం అయితే తెలబోతున్నారు అనమాట. సో దానికి సంబంధించి ఫ్యామిలీ కార్డు అనేది ఒకటి అయితే తీసుకురాబోతున్నారు తెలంగాణ మాదిరిగా. తెలంగాణలో డిజిటల్ కార్డు అని ఒకటి ఉంటుంది. తెలంగాణ ఇప్పుడు కుల సర్వే చేస్తున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా ఫ్యామిలీకి సంబంధించి ఒక కార్డు అయితే తీసుకురాబోతున్నారు. రేషన్ కార్డు ఉంటుంది, ఈ కార్డు కూడా ఉంటుంది. సో ఫ్యామిలీలు ఎవరెవరు ఉన్నారు, ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఎవరెవరు ఏం చదువుతున్నారు, ఇవన్నీ కూడా డీటెయిల్స్ అందులో వచ్చేస్తాయి. ఉపాధి కార్డు కాదు, ఇది ఫ్యామిలీ కార్డు. సో అదైతే రాబోతుంది అనమాట. అలాగే మూడోది వచ్చేసి మనకి ఏదైతే తల్లికి వందనం ఉందో ఆ పథకాన్ని మనకి జనవరిలో అయితే అమలు చేస్తారు. ఈ మూడు పథకాలు మాత్రం ప్రస్తుతానికైతే బాగా ప్రకటన అయితే చేస్తున్నారు అమలు అవుతాయని. ఒకటి ఉచిత బస్సు ప్రయాణం అనేది ఈ నెలలో కన్ఫర్మ్ అంటున్నారు. అట్ the same time రెండోది వచ్చేసి ఆడబిడ్డ అనేది కానీ తల్లికి వందనం కానీ, ఈ రెండు పథకాలు ఏదోటి మనకి ఈ డిసెంబర్లో అనౌన్స్మెంట్ చేసి జనవరిలో మనకైతే అమలు చేసే అవకాశం ఉంది. దీంతోపాటు ఈ యొక్క రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పథకం కూడా అయితే ప్రకటిస్తారు. అప్డేట్స్ వస్తే ప్రస్తుతానికి అయితే ఒక పథకమే నడుస్తుంది. ఎన్ని పథకాలు చెప్పినా కూడా ముందు నుంచి అప్లై చేసుకోమని చెప్తారు, కానీ అవి అమలు చేసేటప్పటికి మాత్రం కొత్త సంవత్సరం అయితే వచ్చేస్తుంది మనకి. ఓకే, అప్డేట్స్ వస్తే ఎప్పటికప్పుడు వీడియో చేస్తాను. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.